Welcome to P D R news. Bhuvanagiri మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిపై బిగ్ టీవీ యాజమాన్యం చేసిన ఆరోపణలు అవాస్తవమని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ముందు ఆలేరు నియోజకవర్గంలో పైలా ఫౌండేషన్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. భువనగిరి నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి పది సంవత్సరాల కాలంలో గ్రామ గ్రామాన తిరిగి ప్రజా సమస్యలను తెలుసుకొని గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందిన అభివృద్ధి ప్రదాత పైళ్ల శేఖర్ రెడ్డి అని కొనియాడారు. IT సోదాలు నిర్వహించిన ఎలాంటి ఆధారాలు దొరకక కడిగిన ముత్యం లాంటి మనసున్న మా మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిపై అసత్యపు ప్రచారాలు మానుకోవాలని తీవ్రంగా ఖండించారు. అంతకుముందు స్థానిక పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ప్రతిష్టను దిగజార్చే విధంగా అసత్య ఆరోపణలు చేసిన బిగ్ టీవీ ద్వారా వార్తా ప్రసారం చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసిన కారకులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు డేగల పాండు, ఎడ్ల నిరంజన్ రెడ్డి, ఎండి అఫ్రోజ్, కల్లెం మారయ్య, సోమనబోయిన సతీష్, ఎడవెల్లి శాంతికుమార్, పల్సం రాజు, కొమరెల్ల బాలకృష్ణారెడ్డి, ఐటిపాము ప్రభాకర్, గంగారం రమేష్, పోలేపాక సత్యనారాయణ, బోడిగే లింగస్వామి తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు బిగ్ టీవీలో మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఒక అసత్య ఆరోపణలతోటి ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక నిరాధారమైన ఆరోపణలు మరి బిగ్ టీవీ ద్వారా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఏదో అవినీతి జరిగిందని, ఏదో అక్రమాలు జరిగినాయని వారు చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ వలిగొండ మండల పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ప్రజల కోసం నిరంతరం ప్రజాసేవలో మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే ప్రభుత్వం ద్వారా కూడా అనేక వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ భువనగిరి నియోజకవర్గాన్ని పది సంవత్సరాలు అన్ని రంగాలలో అభివృ అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు.
అలాంటి వ్యక్తి మీద కొందరు కావాలని దురుద్దేశంతో కక్షపూరితంగా ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు సోషల్ మీడియాలో మరి ఒక బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళు అనేక గ్రూప్లలో షేర్ చేసి మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మరి వారు చేయడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే పైళ్ల శేఖర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే కాకముందు ఆలేరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన మరి అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి ఆనాడు ఎంతో మందికి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు. రెండు వేల పద్నాలుగు తర్వాత భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికై మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా రెండోసారి అఖండ మెజారిటీతోటి గెలిచి ఈ నియోజక ఈ నియోజకవర్గ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన గొప్ప నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో భువనగిరి నియోజకవర్గంలో మరి మాఫియా రాజ్యం నడుస్తుండే. మరి మాఫియా రాజ్యంలో ఎవ్వరు కూడా నోరు విప్పే పరిస్థితి లేదు. ఆనాడు ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి మరి ఆనాడు భువనగిరి నియోజక ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి ఆనాడు ఎదురొడ్డి నిలిచి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు, మృదు స్వభావి. అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం దురదృష్టకరం. ఇప్పటికైనా ఒకసారి ఈ బిగ్ బిగ్ ఛానల్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కేవలం ఈయన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక మరి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. గతంలో IT దాడులు కూడా చేపించడం జరిగింది. మరి మూడు రోజులు IT దాడులు చేసి కూడా ఏం క్లీన్ చీట్గా కడిగిన ముత్యం వలె మరి ఆనాడు నిలిచిన వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. ఒకసారి నియోజక ప్రజలు చాలా మంది ఆలోచన చేస్తారు, ఇంత మంచి వ్యక్తి మీద, ఇలాంటి వ్యక్తుల మీద కూడా ఎలాంటి ఆధార ఆధారాలు లేకుండా మరి వారు మరి ఈ రకంగా మరి ఛానళ్ళ ద్వారా సోషల్ మీడియాలో మరి ఇబ్బందికర పోస్టులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని మన వలిగొండ పోలీస్ స్టేషన్లో మన ఎస్ఐ గారికి మరి ఈరోజు మేము కఠిన చర్యలు తీసుకోవాలని, బిగ్ టీవీ ద్వారా వచ్చిన వీడియోని అనేక వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసిన వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు మరి ఎస్ఐ గారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా ఒకసారి ఈ వలిగొండ మండల పక్షాన, పార్టీ పక్షాన ఇలాంటి ఆధార ఎలాంటి ఆధారాలు లేకుండా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారిని మరి దిగజార్చే విధంగా, ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మరి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.